మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో తినే కొద్దీ తినాలనిపించే వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది మీతో షేర్ చేసుకోవాలని రెడీ అయిపోయానండి. కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఒకసారి చూసారు కదా, పలావ్ దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, పుదీనా, కొత్తిమీర, అలానే బియ్యము. బియ్యము ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు. సరే, నీళ్ళ సంగతి తర్వాత చెప్తాను. బియ్యం రెడీగా పెట్టుకున్నాను కదా, అలానే బంగాళదుంప, క్యాప్సికమ్ము, కాలీఫ్లవరు, పెరుగు చట్నీ అప్పటికే చేసేసుకున్నాను. మరి టైం సేవ్ అవుతుంది కదా. ఒకవైపు ఉల్లిపాయలు కట్ చేస్తూనే చిన్న చిన్న ఉల్లిపాయలు కట్ చేసి పెరుగు చట్నీ రెడీ చేసుకున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టాను, ఆయిల్ వేశాను. ఆ తర్వాత ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను కదా, మరి ఈజీ అయిపోతుంది కదా. ఈజీగా చేసుకోవాలి, సింపుల్గా. మనం ఈ రోజుకి ఈ పూటకి హాయిగా వేరే వేరే కూరగాయలు అవన్నీ చేసి అబ్బా హరీ బరీ అయ్యే బదులు ఇది బెస్ట్ కదా అని ఈరోజు సెలెక్ట్ చేసుకున్నానండి. బాస్మతి బియ్యాన్ని చక్కగా కడిగి నీళ్ళన్నీ వంచేసి ఆ తర్వాత ఒక గ్లాస్ వాటరు, నాకేం చెప్పాను, ఒకటికి ఒకటిన్నర గ్లాసు నీళ్లు రెడీగా పెట్టేసుకున్నాను, చక్కగా నానబెట్టేసుకున్నాను. పొయ్యి మీద ఆయిల్ పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పలావ్ దినుసులు వేసి ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసి అలా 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 వేయించుకుంటూ, అబ్బా ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క లవంగాలు వేసేటప్పుడు ఉంటుంది, తాలింపు గింజలు వేసేటప్పుడు ఉంటుంది నా సామరంగా, అవి చిట్టపట్ట చిట్టపట్ట అంటూ ఎక్కడ మన చేతి మీద పడుతుందో అన్నది ఒకటి టెన్షను. అలానే వీడియో తీయకపోతే నో ప్రాబ్లం అండి. వీడియో తీస్తే అవన్నీ మరి అది చూయి అదే వీడియో తీయాలి కాబట్టి దగ్గరగా ఉంటాం కదా, ఇంకా చూడండి కదా. సరే, దాని సంగతి తర్వాత చెప్తాను. పసుపు కూడా వేశాను, గమనించారా? కొంచెం ఉప్పు కూడా వేశాను, చూసారా? ఇప్పుడు బంగాళదుంప ముక్కలు కూడా వేసేస్తున్నాను. క్యాప్సికమ్ము, కాలీఫ్లవర్ పక్కనే అట్టు పెట్టానండి. కాలీఫ్లవర్, క్యాప్సికమ్ ఇప్పుడే వేయట్లేదు, బంగాళదుంపలు కొంచెం ఉడకాలి కదా, అందుకోసం ముందుగా బంగాళదుంపలు వేశాను. ఆల్రెడీ ఉప్పు వేసి పెట్టాను కాబట్టి అలా అలా కలుపుతూ మధ్య మధ్యలో రెండు మూడు సార్లు కదుపుకుంటూ ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. ఇప్పటికి కూడా మీరు గమనించారా, క్యాప్సికమ్, కాలీఫ్లవర్ ఇంకా వేయలేదు. ఈ అల్లం కూడా పచ్చి వాసన పోయేదాకా అలా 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 వేయించేసుకోవాలి. ఎందుకంటే ఈజీగా క్యాప్సికమ్ మగ్గిపోయిద్ది, ఈజీగా కాలీఫ్లవర్ ఉడికిపోయిద్ది. అందుకని ఇవి లేటుగా వేద్దామని బంగాళదుంప కొంచెం ఉడికిన తర్వాత, అంటే మెత్తబడింది అనుకున్నప్పుడు ఇప్పుడు కాలీఫ్లవరు, క్యాప్సికమ్ కూడా వేసి అలా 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 వేయించేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మీకు ఒక రహస్యం చెప్తానండి. మనం ఈజీగా వంట చేసుకోవాలి, సుఖంగా ఉండాలి, బద్ధకంగా ఉన్న రోజు అన్న మాట చెప్తున్నాను. కానీ నేను ఎప్పుడైనా వంటలు చేసేటప్పుడు చాలా ఈజీగా హాయిగా అలా చేసే వంటలే చూపిస్తానండి. చూడండి, గిన్నె వేడిగా ఉందా చల్లగా ఉందా అంటే ముందుగానే ఇవన్నీ రెడీ చేసుకొని వేగిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. మనం ఎప్పుడైతే తినాలి అని అనుకుంటున్నామో ఆ టైంలో మళ్ళీ స్టవ్ మీద ఈ కుక్కర్ పెట్టేసి అలా మళ్ళీ ఆన్ చేసేసి కొంచెం ముక్కలు వేడెక్కుతున్న టైంలో, అంటే నేను ఎక్కువ శాతం వర్క్ ఎక్కువ ఉన్న రోజైతే ఎలా చేస్తాను అంటే సేమ్ ఇప్పుడు నేను చేసిన పద్ధతిలోనే అప్పటికప్పటికి చేసుకోవాలి అని ఈ ఆలోచన ఒకటి ఉంటుంది. అరే ఇప్పుడే చేస్తే అప్పటికి ఆరిపోతుంది అన్న ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఇందాక బియ్యం కడిగి పెట్టాను కదా, ఆ నీళ్లు ఎన్ని తగ్గిపోయినాయో చూసారా? అంటే ఒక పావు గ్లాస్ కన్నా కొంచెం, అంటే ముప్పావు గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ నీళ్లు ఉన్నాయి. మిగతా నీళ్ళన్నీ ఈ బియ్యం పీల్చేసినాయి. కూరలు ఎక్కువ అంటే ఒక అన్నం వండుకోవాలి, నాలుగు రెండు మూడు కూరలు చేయాలి, మనకి టైం లేదు సరిపోదు అనుకున్న రోజు ఇదిగో ఇలా కనుక చేసుకున్నామనుకోండి, కూరతో కూడా పని లేదు. చక్కగా వెజ్ బిర్యానీ, వెజిటబుల్ పలావ్ అని చెప్పని అనుకుంటాను చూసారా, అలా చక్కగా నోటికి కొంచెం స్పైసీగా ఉండేటట్టు కొంచెం డిఫరెంట్గా చేసుకొని తిన్నామని ఫీల్ అవుతూ ఇలా గనక చేసుకున్నామనుకోండి, ఒక్కరోజు మనకి టైం కలిసి వస్తుంది. అందుట్లో నాకు కొంచెం వర్క్ బిజీగా ఉన్న రోజు నేనైతే ఇలానే చేస్తాను. అలా అని చేసిన ఇప్పుడు ఇందాక తాలింపు వేశాను, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అప్పుడే బియ్యం పోసి నీళ్ళు పోసి ముట్టించేసాను అనుకోండి, మనం తినేటప్పటికి చల్లగా అయిపోద్ది. నాకు చల్లగా తినటం ఇష్టం లేక వర్క్ అంతా అయిపోయి మనం తినాలి అనుకున్న టైంలో ఒక్క విజిల్ రానిచ్చేటట్టు చేసుకోవచ్చు అన్నట్టుగా ఇలా రెడీ చేసుకున్నాను కదా. మీరు గమనించారా? జీరా పౌడరు, ధనియా పౌడరు కూడా వేసేసాను. ఈ ముక్కలు ఇలా కదుపుతుంటే మీకేమనిపిస్తుంది? అసలు చికెన్ ముక్కల్లా అనిపిస్తున్నాయి కదా! అవి ఆ రంగులో అలా కలిసిపోయేటప్పటికి క్యాలీఫ్లవరు, బంగాళదుంప, క్యాప్సికమ్ చక్కగా కలిసిపోయి చికెన్ ముక్కలే, అంటే చికెన్ పలావే, నేను వెజిటబుల్ పలావ్ కాదండి చికెన్ పలావ్ చేశాను అన్న ఫీల్ అనిపించేటట్టు కనిపించినాయి. కొంచెం ఆ బియ్యము ముందుగా ఎసరు పోయకుండా బియ్యం పోసాను. ఒక్క నిమిషం పాటు అలా వేడ వేగనిచ్చి ఆ కూరగాయ ముక్కల్లో, ఆ తర్వాత గ్లాసు నర కన్నా కొంచెం ఉన్న గ్లాసున్నర నీళ్ళు ఉన్నాయి కదా, గ్లాసు పోసి ఆ తర్వాత కొంచెం తగ్గించి అర గ్లాసు నీళ్ళు కూడా పోసేసాను చక్కగా. అప్పుడు గుర్తుకొచ్చిందండి, అర్రే అమ్మ బాబాయ్ ఇంకా నయమండి మూత పెట్టేయాల్సింది. ఆ మూత పెట్టకుండా ఉన్నాను కాబట్టి మంచి పని అయింది. మూత పెట్టేసినట్టయితే చప్ప చప్పగా అబ్బో అనిపించేది. అప్పుడు గుర్తొచ్చి కొంచెం ఉప్పు కూడా వేసాను. ఆ కుక్కర్ ఆన్ చేసేసాను. ఒక్క విజిల్ రానిచ్చేసానండి. రెండో విజిల్ మాత్రం రానియొద్దండి, ఒక్క విజిల్ వస్తే చాలు. ఆ తర్వాత కొంచెం ఆ వెయిట్ ఎత్తేసామనుకోండి, కుక్కరు అడుగు అంటకుండా ఉంటుంది. చూడండి పొడి పొడిగా ఎంత చక్కగా ఆ రైస్ ఉడికున్నదో. నెయ్యి ఇందాక ఆయిల్ వేసి తాలింపు వేశాను, ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేశాను. ఈ నెయ్యి నేను ఎలా తయారు చేశాను అన్న వీడియో ఆల్రెడీ బోల్డ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, చూడండి. అలానే ఆల్రెడీ మాకు తెలుసులే అనుకుంటారా, మీ ఇష్టం. అలానే ఇప్పుడు ఈ ముక్క చూడండి, అసలు ఆ చికెను మటన్ ముక్కలు ఎలా అనిపిస్తున్నాయో, మనకి రెస్టారెంట్‌లో తీసుకొచ్చిన కలర్ కాంబినేషనే కదా! ఈ రైస్ కూడా అలానే కనిపిస్తుంది కదా! నేనైతే అప్పటికప్పటికి ఎప్పుడైనా వేడివేడిగా చేసుకొని తినాలి. కానీ ముందుగానే ఈ ప్రొసీజర్ అంతా చేసుకొని పెట్టుకొని, ఆ తర్వాత వండుకొని తినాలి అనుకున్నప్పుడు ఆ బియ్యాన్ని పోసేసి, పొయ్యి ముట్టిచ్చేసి, ఒక విజిల్ రానిచ్చేసి, ఆ తర్వాత ఇదిగో ఇలా వడ్డించుకొని తినటానికి రెడీ అవుతున్నాం. నిన్న ఎప్పుడో వండిన, అంటే నిన్న వండిన ఏంటి మటను, కాలీఫ్లవరు, మునక్కాయ కూర, ఈ కూరే ఆ కూర. చక్కగా నిన్న వైట్ రైస్‌లో ఈ మటన్ కర్రీ వేసుకొని తిన్నాం. ఈరోజు ఈ కలర్ఫుల్ ఈ రైస్‌లో ఈ మటన్, మునక్కాయ, కాలీఫ్లవర్ కూర వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది. ఆ పక్కన ఆ నిమ్మకాయ, ఆ ఉల్లిపాయ ఉంటే ఎంత బాగుంటుంది. పెరుగు చట్నీ అయితే అప్పుడే వేసుకోలేదండి. కొంచెం తిన్న తర్వాత ఈ టేస్ట్, ఈ ఫ్లేవర్ ఆస్వాదించిన తర్వాతే అప్పుడు పెరుగు చట్నీ వేసుకొని తినచ్చు. ఉల్లిపాయ మధ్య మధ్యలో రెండు ముద్దలు అలా తింటూ మధ్య మధ్యలో ఉల్లిపాయ తింటూ ఉంటే ఎంత బాగుంటుంది, కలర్ఫుల్గా భలే ఉంటుంది కదా. వీడియో కూడా ఫోటో కూడా తీస్తే బాగుండు అనే ఉల్లిపాయ ముక్కలు అలా అలా పెట్టి థంబ్నెయిల్ కోసం ఒక చిన్న ఫోటో తీసుకున్నాం. చక్కగా తిన్న తర్వాత మళ్ళీ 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 తినాలనిపించేటట్టుగా చూసారా, ఆ ముక్కల్ని చూస్తే ఎలా అనిపిస్తుంది, దూరం నుంచి చూస్తే మటను చికెన్ ముక్కల్లా అనిపిస్తున్నాయి కదా. మీకు కూడా నేను చేసిన ఈ వెజ్ బిర్యానీ మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. ముద్దెమ్మట ముద్ద, ముద్దెమ్మట ముద్ద, ముద్దు ముద్దుగా హాయి హాయిగా కమ్మ కమ్మగా అలా తింటూ ఉంటే ఎంత బాగుంది అని ఆస్వాదిస్తూ తినడం మొదలుపెట్టానండి. మళ్ళీ రెండోసారి కూడా పెట్టుకొని తిన్నాను. నచ్చితే.